ప్రతి ఒక్కరూ యేసును నమ్మాలి, యేసయ్య వద్దకు రావాలి. అప్పుడు నీ జీవితంలో వెలుగు ప్రసరిస్తుంది. యేసయ్యలో నువ్వు ఉంటే నీ జీవితం అద్భుతంగా మార్చబడదు. యేసయ్య పాదాల దగ్గరికి వచ్చి నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని దేవుని దగ్గర పెట్టి తగ్గించుకుంటావో, వినయ విధేయత కలిగిన వారికి, లోబడే వారికే దేవుడు ఆ జ్ఞానం, తెలివి, వివేకం ఇస్తాడు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా తల్లి తండ్రి ప్రతి ఒక్కరూ మోకాళ్ళు నీ పిల్లల కొరకు నువ్వు చేతులెత్తి కన్నీళ్లు విడిస్తే అప్పుడు నీ పిల్లల యొక్క జీవితాలు బాగుపడతాయి. అప్పుడు వారి జీవితాలు వెలిగించబడతాయి. నీ పిల్లలకు సరైన బాటలో నడిపించవలసిన బాధ్యత తల్లిదండ్రులదే. దేవుడు నిన్ను ఖచ్చితంగా నిన్ను అడుగుతాడు. బహుమానం నీకు ఇచ్చాడు. నీకు ఇచ్చిన తర్వాత నీ పిల్లల్ని నువ్వేం చేస్తున్నావు? పాడు చేస్తున్నావా? చెడు మార్గంలో నడిపిస్తున్నావా? మంచి మార్గంలో నడిపిస్తున్నావా? పిల్లలు ఏ విధంగా నడుస్తున్నారు? ఈ పిల్లలు ఏం చేస్తున్నారు? ఫలిస్తున్నారా? చెడు మార్గాల్లోకి వెళ్తున్నారా? ఏం చేస్తున్నారు? చూసే బాధ్యత తల్లిదండ్రులదే. అందుకే ప్రార్థన చేయాలి పిల్లల కొరకు, కన్నీళ్లు విడవాలి, చేతులు ఎత్తాలి దేవుని వైపు. దుష్టుడైన సాతాను అపవాదికి నీ హృదయంలో చోటు ఇవ్వడం మానేస్తా, అప్పుడు నీ జీవితం ఫలిస్తుంది. అందుకే మన కుటుంబాలు, మనం మన పిల్లలు ఫలించాలంటే దేవుని చేతికి నీ పిల్లల్ని అప్పగించాలి. నీ పిల్లల కోసం నువ్వు చేతులు ఎత్తాలి, నువ్వు కన్నీళ్లు విడవాలి. అప్పుడు నీ బిడ్డల జీవితాలు అద్భుతంగా మార్చబడతాయి. దుష్టుడి చేతిలో దుష్టుడు వాడిని పాడు చేయడానికి ప్రయత్నించిన వాళ్ళు నిర్మూలన చేయబడతారు. అప్పుడు నీ కుటుంబాలు, నీ బిడ్డలు క్షేమంగా ఉంటారు.